నమస్తే, rk news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఏఐసీసీ ప్రత్యేక ఆహ్వానితులు వంశీచందర్ రెడ్డి చేపట్టిన పాలమూరు న్యాయయాత్రను విజయవంతం చేయాలని కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బెలగొంది వీరన్న అన్నారు. మరికల్ మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి mahabubnagar జిల్లా వాసి కావడం మన అదృష్టమని, పాలమూరు పార్లమెంట్ స్థానం గెలిపే లక్ష్యంగా పేట జిల్లాలో ఏఐసీసీ ప్రత్యేక ఆహ్వానితులు వంశీచందర్ రెడ్డి చేపట్టిన పాలమూరు న్యాయయాత్ర ఈ నెల నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు మరికల్ మండలంలోని పెద్ద చింతకుంట గ్రామానికి చేరుకుంటుందని అన్నారు. యాత్రలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని యాత్ర విజయవంతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సూర్యచంద్ర ఫౌండేషన్ అధినేత సూర్యమోహన్ రెడ్డి, మండల నాయకులు వినితమ్మ, చెన్నయ్య, సత్యన్న, జంగిడి అంజి, హరీష్, మల్లేష్, రఘు తదితరులు పాల్గొన్నారు.
న్యాయయాత్ర వంశీచందర్ రెడ్డి గారు చేస్తున్నందుకు మనం అందరం గర్వించాలి. ఎందుకంటే ఒక ఇంకా ఒక పదిహేను ఇరవై రోజులు అయితే షెడ్యూల్ వస్తుంది ఎంపీ ఎలక్షన్ల కోసం. కనుక ఇందులో ఏమంటే ఇప్పుడు భారాస ఒకటి, అది పార్టీ యొక్క మూలాలు మర్చిపోయింది, అది భారాస పెట్టింది. మళ్ళీ telangana మళ్ళీ ఒకటి మూమెంట్ చేస్తుంది. దాన్ని మర్చిపోయేటట్లు మనం అందరము కార్యకర్తలందరూ ఒక ప్రత్యేకంగా.
రోజు ఇచ్చేస్తున్నాడు కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు సహకరించేసి అందరం కలిసి పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశం వీడియో ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇంతకుముందు మన జిల్లా వాసి అయినటువంటి రేవంత్ రెడ్డి అన్న ఎట్లా గెలిపించుకున్నామో.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, పెద్దలు అందరికీ నమస్కారము. ఈరోజు ముఖ్య కారణం ఏంటంటే ప్రెస్ మీట్ పెట్టడానికి, రేపు జరగబోయే మన వంశన పాలమూరు న్యాయయాత్ర దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రేపు మరికల్ మండలంలోని ఆదివారం మూడు గంటలకు, మధ్యాహ్నం మూడు గంటలకు పాదయాత్ర పెద్ద చింత చింతకుంట దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. అక్కడ నుండి పాదయాత్ర మొదలుకొని ఇక్కడ మన చింతకుంట, తీలేరు, పల్లెగడ్డ మీదుగా మరికల్ గ్రామానికి సాయంత్రం చేరుకుంటుంది. సాయంత్రం సాయంత్రం నాలుగు గంటలకు, ఆరు గంటలకు మన చౌరస్తాలో మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్కి భారీ ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ రాగలరని మనం చేస్తున్నాం.
వంశీచంద్ రెడ్డి గారు మన mahabubnagar పార్లమెంటు పరిధిలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలతో చుట్టుముట్టి పాదయాత్రతో అన్ని సమస్యలు తెలుసుకొని వారికి ఏ విధంగా మనం తోడ్పాటు ఇవ్వాలి, ఏ విధంగా వాళ్ళకి భరోసానివ్వాలి అనే ఒక అంశంతో వాళ్ళ ముందరకు వచ్చి వాళ్ళ బాధలు సాధ బాధకాల ముందర తెలుసుకొని వాళ్ళకి న్యాయమైన డిమాండ్ ఉంటే న్యాయం చేస్తాము, ఖచ్చితంగా మమ్మల్ని వచ్చే పార్లమెంటు ఎలక్షన్లో మమ్మల్ని గెలిపిస్తే మీకు మీకు తోడుంటా, మీరు మాకు తోడు ఉండండి అనే భరోసానిచ్చి వాళ్ళతో భరోసా తీసుకోవడానికి మాత్రమే ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతుంది. గత వారం రోజుల నుండి మక్తల్ మక్తల్ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు రేపు మన నారాయణపేట కాన్స్టిట్యున్సీకి వస్తున్నాడు కాబట్టి మన మండలానికి.
మనము భారత్ జోడో యాత్ర అప్పుడు మనది రాహుల్ గాంధీ కరెక్ట్ మన గవర్నమెంట్ లేనప్పుడు ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ అయింది ఇక్కడ కృష్ణగిరి.
ఉదయం ఆరు గంటల కంటే ఆరు గంటలకే కనీసం ఐదు ఆరు వేల మందిని జమ చేసినాం. మన మరికల్ చరిత్ర అది అందరూ మెచ్చుకున్నారు. మన మరికల్ అంతమంది అంత ఆరు గంటలకు ఏ విధంగా చేశారని చెప్పి అందరూ అభిప్రాయపడ్డారు. కానీ దాన్ని ఘన విజయంగా చేసినాము. ఇప్పుడు ఇదే ఎంపీ అన్న వంశన్నది ఇట్లా అదే భరోసా అయినా మనము ఇప్పుడు మధ్యాహ్నం మూడు గంటలకు స్టార్ట్ అయింది చింతకుంట, కొత్తపల్లి, తీరు, మరికల్లు. ఆ ఐదు వేలకి వెళ్ళి ఇంకా పదివేల జనాభా చేసి మనం ఇంకా దానికి అన్నకు మనం చేయాలి. ఇప్పుడు మన ఎమ్మెల్యే ఎలక్షన్లో వెయ్యి ఓట్లు ఇచ్చిన మన మరికల్కి వెళ్ళి దీనికి పదిహేను వందలు పదహారు వందల ఓట్లు తెప్పించి మన ఘనంగా ఆయనకు ఒక గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంకోటి పదిహేడు ఎంపీ సీట్లు మొత్తం మన రాష్ట్రంలో, దానికి మనము గిఫ్ట్ పదిహేను సీట్లను కంపల్సరీ గెలిపించి, ఇంకోటి మన ఉమ్మడి మా మన ఉమ్మడి మహబూబ్నగర్ cm revanth reddy ఆయనకు మనం రెండు సీట్లు గెలిపించి మనం ఆయనకు గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
గారు మొన్న పాదయాత్ర చేపట్టారు. ఎందుకంటే మనం కాంగ్రెస్ పార్టీ మనం గెలిపించుకున్న తర్వాత రేవంత్ రెడ్డి గారు మన mahabubnagar డిస్ట్రిక్ట్ నుంచి సీఎం కావడం మనకు చాలా అదృష్టం ఉంటుంది. ఎందుకంటే మనకు వస్తుందా రాదా అనే టైంలోనే మనం సీఎం మనకు మన ప్రాంతవాసి అయినందుకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత మనకు కాబోయే పనులు కూడా మన ఎమ్మెల్యేలకు కానివ్వండి, ఎవరికి కానివ్వండి, మనకు పెద్ద మొత్తంలో ఇప్పుడే కొడంగల్కు మనకు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చేసింది రీసెంట్గా. అట్లాంటి పనులు మన మండలంలో కానివ్వండి, మన నారాయణపేట జిల్లాలో కానివ్వండి, ఇంకా ఎన్నో మనకు రేవంత్ రెడ్డి గారు సమకూరుస్తారు. ఇంకోటి మహిళలకు కూడా ప్రత్యేకంగా ఏంటంటే వాళ్ళు చెప్పగానే గెలిచిన వెంబడే ఉచిత బస్సు ప్రయాణం, తర్వాత ఇంకొకటి ఏంది పది లక్షల ఆరోగ్య శ్రీ ఆరోగ్య అదొకటి. తర్వాత ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా రెండు ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఒకటి, తర్వాత రెండు వందల యూనిట్ల కరెంటు బిల్ ఫ్రీ. ఇవన్నీ కూడా గెలిచిన వెంబడే ఏది కూడా ఆరు గ్యారంటీలు వెంబడే చేయాలనే ఉద్దేశంతోనే దశల వారీగా రెండు రెండు చేసుకుంటూ వస్తున్నారు. తర్వాత ఇప్పుడు మనం మన ముందున్న బాధ్యత ఏంటంటే మన ఎంపీ గారిని కూడా కాంగ్రెస్ సభ్యులైనటువంటి వంశీచంద్ సార్ గారిని గెలిపిస్తే ఫ్యూచర్లో ఇప్పుడు వీళ్ళందరూ చెప్పినట్టుగా మన పనులు కానీ మన డిస్టిక్ పనులు కానీ ఏవైనా సరే మన పైన వాళ్ళకి చాలా అవగాహన ఉంది. సార్ కూడా ఇంతకుముందు చాలాసార్లు మనకు వచ్చి కలిసిపోయింది, మరికల్లో కూడా ర్యాలీ కూడా తీయడం జరిగింది లాస్ట్ ఇయర్ కూడా. కాకపోతే సార్ ఓడిపోవడం జరిగింది. కానీ ఈసారి మొత్తం మన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం మన వాళ్ళే ఉన్నారు, ఎమ్మెల్యే మన వాళ్ళే ఉన్నారు కనుక పార్లమెంటు సభ్యులను కూడా మనమే గెలిపించుకోవాలని కోరుతూ, అంటే గెలిపించుకోవాలంటే ఏంటంటే మనం అందరం కష్టపడాలి, ఒక్కరు కాకుండా కార్యకర్తలం అందరం కష్టపడాలి. ఇంకోటి మనకు మండల బాధ్యత కూడా ఉంది.
కూడా మనం ఈసారి గెలిపించుకుంటే మన telangana లో రేవంత్ రెడ్డి అన్న మనకు మామూలు వాసి అన్నకు అదృష్టపడాలి. అదేవిధంగా మనకు మన మామూలు జిల్లా వాసి వంశాన్ని గెలుచుకుంటే మనకు పనులు చాలా సున్నితంగా జరుగుతాయని ఎక్కువ మొత్తంలో మనకు బడ్జెట్ వస్తున్న ఉద్దేశంతో మనం కంపల్సరీ వంశాన్ని గెలిపించుకొని ఆయన ఢిల్లీలో చూసుకున్నాడు, ఇక్కడ మనకు telangana వచ్చే వరకు రేవంత్ రెడ్డి మన జిల్లా వాసి కాబట్టి మనకు చాలా అదృష్టవంతం. ఇది ఇది దొరకడం మన అదృష్టము. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త పోయినసారి మన రేవంత్ రెడ్డి కోసం ఊరు తిరిగి ఎట్లా చేసినామో, ఊళ్ళో గల్లీ గల్లీ ఎట్లా తిరిగినామో, పిల్లలు ఉదయం లేచి ఆరు గంటలకి సాయంత్రం ఎట్లా చేసినామో, సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా మనం ఈ ఎంపీ ఎలక్షన్లో కష్టపడి గెలిపించుకుంటే మన ఊళ్ళు బాగుపడవచ్చు, మనం బాగుపడతాము, మన telangana బాగుపడే అవకాశం ఉంటాయి. కాబట్టి అందరం కష్టపడి కష్టపడి చేసి పనిచేద్దామని నా ఉద్దేశం.